Hi friends, welcome to my channel. Gautam అహల్యకి treatment చేశాక అతిథికి ట్రీట్మెంట్ చేయడానికి వెళ్తాడు. అతిథికి ట్రీట్మెంట్ చేసి చేతికి కట్టుకడతాడు గౌతమ్. ఆ తర్వాత అందరినీ చూస్తూ తనని జాగ్రత్తగా చూసుకోండి అని అంటూ అక్కడి నుండి వెళ్ళబోతూ ఉండగా వెళ్ళిపోబోతున్న గౌతమ్ చెయ్యిని అతిథి పట్టుకొని ఇలా అంటూ ఉంటుంది, ఏంటి నేను మాట్లాడడానికి కూడా పనికిరానా? నీకు మాట్లాడకూడని దూరపు మనిషినైపోయానా? అంత పరాయిదాన్నయ్యానా నేను అని బాధగా అతిథి గౌతమ్ని నీరసంగా అడుగుతూ ఉంటుంది. గౌతమ్ అతిథి కళ్ళలోకి చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఇంతలో ఒక డాక్టర్ వచ్చి గౌతమ్తో ఇలా చెప్తూ ఉంటుంది, అహల్య గారి రిపోర్ట్స్ వచ్చాయి, డాక్టర్ గారికి అందజేశాం, డాక్టర్ లలిత గారు ఆ రిపోర్ట్స్ చూస్తున్నారు అని చెప్పగానే గౌతమ్లో టెన్షన్ మొదలవుతుంది. ఇప్పుడు డాక్టర్ అహల్య రిపోర్ట్స్ చూస్తే అహల్య ప్రెగ్నెంట్ అన్న విషయం బయటపడుతుంది అని గౌతమ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. మరోవైపు అహల్యకు అలా ఎందుకు జరిగిందని అర్జున్ ప్రసాద్, సుభద్ర ఇద్దరు డాక్టర్ని ప్రశ్నిస్తూ ఉండగా, ఒకవేళ ప్రెగ్నెంట్ అయితే ఇలా జరుగుతుంది, లేకపోతే చాలా రోజుల నుంచి సరిగ్గా తినకపోతే ఇలా జరుగుతుంది, రిపోర్ట్స్ వచ్చాయి కదా, రిపోర్ట్స్ చూస్తే తెలుస్తుంది అని డాక్టర్ సుభద్రతో చెప్తూ ఉండగా డాక్టర్ అహల్య రిపోర్ట్స్ చూస్తే తను ప్రెగ్నెంట్ అని తెలిసిపోతుందని కంగారుగా అతిథి చైని బలవంతంగా విడిపించుకొని అక్కడి నుండి పరిగెడతాడు గౌతమ్. మరోవైపు రిపోర్ట్స్ని చెక్ చేస్తూ ఉంటుంది డాక్టర్ లలిత. ఆ రిపోర్ట్స్ని చూసిన డాక్టర్ సుభద్రకి అర్జున్ ప్రసాద్కి అహల్య ప్రెగ్నెంట్ అని చెప్పేస్తుందా? అహల్య ప్రెగ్నెంట్ అని తెలిస్తే గౌతమ్ ఎందుకు పెళ్లి చేసుకున్నాడన్న విషయం బయటపడుతుందా? లేదంటే ఇంకా అహల్యని చీప్గా చూస్తారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.